నమస్తే, welcome to T V four Telugu news. ఈ రోజు దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో చతుర్వేద టాలెంట్ స్కూల్లో ఈ రోజు శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. స్కూల్ ప్రిన్సిపల్ శంకర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుపుతామని ఆయన తెలిపారు. ఇందులో విద్యార్థులు వివిధ వేషధారణలో డాన్సులు, కోలాటాలు, నృత్యాలు చేయించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే ఆటలు ఆడిస్తామని ఆయన తెలిపారు. ఇందులో పాల్గొన్న వారు ప్రిన్సిపల్ శంకర్ సార్ మరియు కిరణ్ కుమార్, ప్రభాకర్, లింగం, కృష్ణవేణి, అనిత, భార్గవి, రోజా తదితరులు పాల్గొన్నారు.
కృష్ణయ్య నీ అల్లరి ఇంపులు, కృష్ణయ్య కొంటె పనుల ముద్దులు, కృష్ణయ్య నీ అల్లరి ఇంపులు. ఏ పల్లెలో రేవుకి మాటు వేసే చాటుకి, గోపికల కొలనుకి గోగు పూల తోటకి, కృష్ణయ్య కోకలేవి జాడకి, కృష్ణయ్య దొంగిలించే మాటికి, కృష్ణయ్య కోకలేవి జాడకి, కృష్ణయ్య దొంగిలించే మాటికి.
Good evening everybody. ఈరోజు మా చతుర్వేద టాలెంట్ స్కూల్లో మరి రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ని పురస్కరించుకొని పిల్లలకి దేశభక్తి గీతాలు మరియు అదేవిధంగా ఎల్లుండి కృష్ణాష్టమిని పురస్కరించుకొని కృష్ణాష్టమి వేడుకలు కూడా జరుపుకోవడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకు మరి దేశభక్తితో పాటు మన దే సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేయడానికి ఈ యొక్క వేడుకలను జరుపుకుంటా ఉన్నాము. పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలన్న ఉద్దేశంతో మరి మన సంస్కృతి సాంప్రదాయాల గురించి, మన పండగల గురించి, మన విశిష్టత గురించి మరి తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మరి చదువుతో పాటు మన దేశ భక్తి గురించి, మరి మన పండగల, మన సంస్కృతి గురించి, వీటన్నిటి గురించి తెలియజేయాలన్న ఉద్దేశంతోనే మరి పిల్లలకు ఈ ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కృష్ణుని వేషధారణలో ఈరోజు దాదాపు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్, మరి అదేవిధంగా గోపికలుగాను దాదాపు ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్, మొత్తం కలిపి ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు వేడుకలలో పాల్గొనడం పాల్గొనడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మరి మన మా పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఆ, పిల్లలకు దేశభక్తిని, మరి అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా మాకు మా పిల్లల తల్లిదండ్రులు, పేరెంట్స్ మంచి కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి కోఆపరేషన్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ, ఈ ఇట్లా ఈ విధంగా మరి వాళ్ళు కోఆపరేట్ చేసినట్టయితే వాళ్ళ పిల్లలకు విద్యాబుద్ధులతో పాటు మంచి క్రమశిక్షణను, మంచి దేశభక్తిని, మంచి అలవాట్లను నేర్పిస్తూ మరి వాళ్ళు ముందుకు పోయే విధంగా మేము సహకరిస్తామనేసి ఎల్లవేళలా ఆ యొక్క మా యొక్క పేరెంట్స్ ఇదే విధంగా కోఆపరేట్ చేయాలని కోరుతున్నాం.